ఇక మనం విషయంలోకి వెళ్తే ఈయన మాట్లాడినటువంటి 52 నిమిషాలు 53 నిమిషాల వీడియోలో పెద్దగా సబ్జెక్ట్ ఏం లేదు, అంతా సోది చెప్పుకుంటూ ఉంటాడు, సోది సొల్లు ఉంటుంది. అందులో ముందుగా ఈయన ఒక పాయింట్ మాట్లాడాడు, శవశక్తి అంట. అంటే మన శివశక్తిని ఉద్దేశించి శవశక్తి అనే పదాన్ని పదే పదే వాడటం జరిగింది ఆ వీడియోలో. అది చూసిన తర్వాత నాకేమనిపించిందంటే ఒక విషయం గుర్తుకొచ్చింది నాకు. ఇంతకుముందు ఒక కథ లాంటిది విన్నాను నేను. ఒక ముసలాయన చివరి గడియల్లో ఉన్నాడంట, మంచం మీద ఉన్నాడు. యమభటులు వచ్చి యమపురికి తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నాడు అతను. చివరి గడియల్లో ఉంటే బంధువులు స్నేహితులు అందరూ వచ్చారు. అందులో కొంతమంది ముసలాయుడి చేత చివరిగా నారాయణ అనే పదం చెప్పిద్దాం, కొంత పుణ్యమైన దక్కుతుంది, వైకుంఠానికి పోతాడేమో అని ఆశతో నారాయణ నారాయణ అనే మంత్రం చెప్పమని చెప్పి ఆయన చెవిలో